జనరల్గా మనం నాన్ వెజ్ ఐటమ్స్ని తినడానికి చూపించే ఇంట్రెస్ట్ ఆ లీఫీ వెజిటేబుల్స్ని తినడానికి అంతగా ఇంట్రెస్ట్ చూపించం. ఎందుకంటే అది కొంచెం గడ్డిలా ఉంటుందని, పచ్చిగా ఉంటుంది, దాని కలర్ అయితేనో టేస్ట్లెస్గా ఉంటుందని ఫీలింగ్ ఉంటుంది. సేమ్ నాకు కూడా అలాంటి ఫీలింగే ఉండేది. కానీ దీని బెనిఫిట్స్ ఇంకా దీని ప్రాసెస్ చూస్తే చాలా బాగుంటుంది. ఈవెన్ నాన్ వెజ్ ఐటమ్స్కి ఎక్కడ తీసిపోదు. ఈ కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం రండి. ఈ రెసిపీకి నేను 4 కట్టల వరకు తోటకూరను తీసుకున్నాను. మీరు ఈవెన్ పాలకూర, చుక్కకూర కూడా తీసుకోవచ్చు. పాలకూర అయితే కొంచెం టేస్ట్ బాగుంటుంది. వేడివేడి నీటిలో ఈ తోటకూరని యాడ్ చేసుకోవాలి. ఇది కొంచెం క్వాంటిటీ ఎక్కువగా ఉంది కానీ వేడి తగలగానే క్వాంటిటీ అనేది లెస్గా అయిపోతుంది. కొంచెం కలర్ అది చేంజ్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి కొంచెం చల్లగా అయిన తర్వాత మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోవాలి. వేడివేడిగా ఉన్నప్పుడు యాడ్ చేస్తే ఏంటంటే మిక్సీ జార్ అనేది త్వరగా పాడైపోతుంది. ఇది కొంచెం ఫైబర్ కంటెంట్ అనేది ఎక్కువ ఉండడం వల్ల ఏంటంటే డైరెక్ట్గా తీసుకోవడం కన్నా ఈ ప్రాసెస్ అనేది కొంచెం ఈజీగా ఉంటుంది. 1 కప్ వరకు శనగపిండి తీసుకుని మనం మెత్తగా పేస్ట్ చేసుకున్న తోటకూర పేస్ట్ని కూడా దీంట్లోకి యాడ్ చేసి హాఫ్ స్పూన్ వరకు బేకింగ్ పౌడర్, 1 స్పూన్ వరకు సాల్ట్ యాడ్ చేసి మంచిగా మిక్స్ చేసుకోవాలి. దీంట్లోకి ఎక్స్ట్రా టేస్ట్ రావడానికి హాఫ్ స్పూన్ వరకు గరం మసాలా, కొంచెం కారం కూడా వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. దీంట్లోకి ఏంటంటే మిక్సీ జార్లో కడిగిన వాటర్ కూడా యాడ్ చేసి కొంచెం ఏంటంటే ఇడ్లీ బ్యాటర్ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు మిక్స్ చేసుకోవాలి. దీనిని స్టీమ్ చేసుకోవాలన్నమాట. ఇడ్లీ ప్లేట్స్లో కానీ ఏదైనా ఒక ఈవెన్ బాక్స్లో కానీ స్టీమ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ క్లీన్ చేయడానికి ఈజీగా ఉంటుందని ఒక అల్యూమినియం బాక్స్లో స్టీమ్ చేసేసాను. ఇది ఇందులోకి కొంచెం ఆయిల్ గ్రీస్ చేసుకుని బ్యాటర్ని దాంట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని ఒకసారి సెట్ చేసుకోవాలి. లేకపోతే ఎయిర్ బబుల్స్లా ఉంటాయన్నమాట. మనం ఇందులో బేకింగ్ పౌడర్ యాడ్ చేసాం కదా, కన్నాలు కన్నాలా ఉండిపోతుంది. ఆవిరైన తర్వాత ఇలా గుచ్చి చూస్తే మనకి ఈవెన్గా వచ్చేయాలి అంటుకోకుండా. కుక్ అయిన తర్వాత ఏంటంటే ఈవెన్ ఎడ్జెస్ అన్నీ కూడా లూజ్ చేసుకుని ఉల్టా పెట్టి ట్యాప్ చేసామంటే ఈజీగా ఊడొచ్చేస్తుంది. దీనిని ఏంటంటే కొంచెం స్క్వేర్స్ కింద కట్ చేసుకోవాలి. ఇలా తిన్నా కూడా చాలా బాగుంటుంది. పిల్లలకి స్నాక్స్ అలా కూడా ఇవ్వచ్చు. కొంచెం పోపు అది వేసి దీని మీద. మనం ఇక్కడ కర్రీలా చేస్తున్నాం కాబట్టి నేను ఇలా చేస్తున్నాను, కానీ ఇలా కూడా ఒకసారి టేస్ట్ చేసి చూడండి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. కాకపోతే బాగా కుక్ అవ్వాలి, అప్పుడే బాగుంటుంది. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి దాంట్లోకి లైట్గా ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం కట్ చేసుకున్న పీసెస్ ఉన్నాయి కదా, వాటిని 1 by 1 add చేసుకుని ఒక 4-5 చొప్పున వేసుకుని తక్కువ తక్కువ క్వాంటిటీలో వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఒకేసారి వేసేస్తే ఏంటంటే విరిగిపోయి గుండలా అయిపోతాయి.
మనం దీనికి ఏంటంటే మీడియం టు హై ఫ్లేమ్లో నెమ్మదిగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసిన పీసెస్ అయితే ఇంకా టేస్టీగా ఉంటాయి. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా సూపర్ ఉంటుంది టేస్ట్ అయితే. పిల్లలకి ఇలా ఇచ్చినా డైరెక్ట్గా తినేస్తారు, అవి ఏంటో తెలీదు. ప్లస్ టేస్ట్ అనేది కూడా చాలా బాగుంటుంది. ఇవన్నీ ఫ్రై చేసుకున్న తర్వాత అదే ఆయిల్లో ఆనియన్స్, చిల్లీస్ ఇంకా కరివేపాకు యాడ్ చేసుకుని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలాంటి కర్రీస్ ఏంటంటే గెస్ట్లు వచ్చినప్పుడు పెట్టారంటే ఆ రెసిపీ డిఫరెంట్గా ఉంటుంది, టేస్ట్గా కూడా ఉంటుంది, తినేస్తారు. ఏంటి ఎలా చేసావని స్పెషల్గా చెప్పుకుంటారు మీకోసం. ఇంకా ఫ్రెష్గా దంపుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేయడం వల్ల మంచి అరోమా అనేది యాడ్ అవుతుంది ఈ రెసిపీకి. మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇది ఇలా కలర్ టర్న్ అయిన తర్వాత 1 మీడియం సైజ్ టమాటాని మిక్సీ పట్టుకుని దీంట్లోకి యాడ్ చేసుకోవాలి. ఆయిల్ అనేది బాగా రిలీజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇందులో వాటర్ అంతా ఎవాపరేట్ అయిపోవాలి. దీంట్లోనే లైట్గా సాల్ట్ వేసుకోవాలి. మనం ఆల్రెడీ కుక్ చేసేటప్పుడు వేసుకున్నాం కదా, కొంచెం కారం, కొంచెం మసాలా పౌడర్, ఓన్లీ గ్రేవీ వరకునే యాడ్ చేసుకోవాలి. ఎక్కువ వేసేసామంటే తినలేము, చాలా కష్టంగా అనిపిస్తుంది. ఓన్లీ గ్రేవీ వరకు వేసుకుంటే సరిపోతుంది. మనం ఆల్రెడీ అవి స్టీమ్ చేసేటప్పుడు అందులో వేసుకున్నాం కదా, ఇందులో లైట్గా వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ కొంచెం గ్రేవీ కర్రీలా ఉండడానికి ఇలా వాటర్ యాడ్ చేసుకున్నాను, కానీ మీకు ఫ్రైలా ఇష్టమైతే డైరెక్ట్గా పీసెస్ని అందులోనే వేసేసుకోవచ్చు. కానీ ఇలా బాగుంటుంది, కొంచెం జ్యూసీ జ్యూసీగా రైస్లోకి అది కలుస్తూ ఉంటుందన్నమాట. ఇది ఆయిల్ రిలీజ్ అయ్యేంత వరకు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకుని పైనుంచి కొత్తిమీర వేసుకుని సర్వ్ చేసుకుంటే సూపర్ ఉంటుంది టేస్ట్ అయితే. దీని బెనిఫిట్స్ విషయానికి వస్తే మనం తోటకూరని తినడానికి ఇష్టపడం కదా, ఇలా చేసుకుంటే చాలా ఇష్టంగా తినేస్తాము. నెక్స్ట్ పిల్లలు అయితే అసలు కనిపెట్టలేరు ఇది తోటకూర అని చెప్తే కానీ తెలియదు వాళ్ళకి, అంత బాగుంటుంది టేస్ట్ అయితే. Thanks for watching. Subscribe for more videos. Don't forget to share.